ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల రోజున వృషభ రాశి వ్యక్తుల యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. అయితే ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం రాత్రికి రాత్రి మీ జీవితం మలుపు తిరిగిపోతోంది. అది తప్పకుండా మీరు ఈ వీడియోని చూసి తెలుసుకోవాలి. అయితే రాత్రికి రాత్రి ఏ విధంగా మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు. విధంగా మీ యొక్క జీవితం మలుపు తిరుగుతుంది. అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను మీరు చూడబోతున్నారు అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా మీరు తెలుసుకోబోతున్నారు. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురించి చూసుకుంటే శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి మనస్తత్వం అలాగే వ్యక్తిత్వం అనేది చూసుకుంటే వీరు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ అంటే ఎద్దు. వీరు కుటుంబం కోసం ఎంతైనా గొడ్డులాగా కష్టపడడానికి ప్రతి క్షణం తాపత్రయపడుతూ ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశిలో మనకు అధికంగా కనిపించేది కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు.
అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఒకటి రెండవ తేదీల యొక్క దినఫలాల ప్రకారం చూసుకుంటే వృషభ రాశి వ్యక్తులకి ఎలా ఉంటుంది అని చూసుకుంటే చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం అయితే లభించబోతోంది. ముఖ్యంగా ఈ రాశికి అంటే రాత్రికి రాత్రే ఈ రాశి వారికి జీవితం మలుపు తిరిగే ఒక సంఘటన అయితే జరగబోతోంది. అంటే ఒక చక్కటి అవకాశం రావడం కానీ, కెరియర్కి సంబంధించింది కానీ, ఉద్యోగ జీవితానికి సంబంధించింది కానీ ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చి రాత్రికి రాత్రే మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే డబ్బు విషయంలో చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, అంటే డబ్బు కోసం ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ డబ్బు అందటం లేదు, అలా ఏదైనా సరే ఒక మార్గం నుండి అయితే మీకు డబ్బు అందుతుంది. అలా పలు మార్గాల నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు లభించే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపు ఉండబోతోంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో ఒక పెద్ద సమస్యతో సతమతం అవుతున్నట్లయితే కనుక ఆ సమస్య తీరిపోబోతోంది. ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడతారు. జీవితం కీలకమైన మలుపు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకుంటారు. విడిపోదాం అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. కానీ తోబుట్టువుల మధ్య మాత్రం చిన్న మనస్పర్ధలు కాస్త పెద్దగా మారి ఆ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని ఈ రెండు రోజుల్లో మొదలు పెట్టబోతున్నారు. అలాగే రాజకీయ నాయకులకి సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకి రాబోతోంది. అలాగే చాలా కాలంగా మీ యొక్క అవకాశం కోసం, అంటే మీరు ఈ యొక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం మీరు అందిపుచ్చుకునే పరిస్థితులు కూడా ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి అసలు అప్పుల నుంచి మీరు బయటపడలేరు అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆ ఊబి నుంచి బయటపడే మార్గం తెలిసి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ భగవంతుడు దానికి సంబంధించి ఒక చక్కటి అవకాశాన్ని మీకు ప్రసాదించబోతున్నారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మార్పులు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. అంటే మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు కూడా భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఊహించని ఒక పెద్ద మలుపు అనేది మాత్రం మీ యొక్క జీవితంలో ఉండబోతోంది. ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. అటువంటి కీలకమైన మలుపు ఉండబోతోంది. అలాగే గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అనుకుంటున్నారు.
కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రెండు రోజుల్లో దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రాబోతోంది. గత కొద్ది రోజులుగా మీరు ఏదైతే నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు, బట్ సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ రోజు సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని మీరు తీసుకునే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే ఒక నిందను మీరు మోయాల్సిన పరిస్థితి మీకు కల్పించబోతోంది ఈ రాశి యొక్క దినఫలాల ప్రకారం. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. చాలా కాలం నుండి మీరు ఒక అపవాదుని లేదంటే ఆరోపణల్ని ఇలా ఎదుర్కొంటూ వస్తున్నారు. అది ఒక నిందగా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. మీరు ఏ తప్పు చెయ్యనప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ నిజం అనేది బయటపడుతుంది. కాబట్టి ఓపిక, సహనం అనేది చాలా ముఖ్యం. అయితే మీరు తప్పు చెయ్యనప్పుడు భయపడాల్సిన పని లేదు. నిరాశకి లోను కావాల్సిన పని కూడా అంతకంటా లేదు. ఖచ్చితంగా ఈ యొక్క విషయం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఖచ్చితంగా బయటపడుతుంది. కాబట్టి ఈ విషయంలో సహనాన్ని, ఓపికని మీరు పాటించాల్సిన పరిస్థితులైతే వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని ఒత్తిడి కారణంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక అనారోగ్య సమస్యల నుండి మీకు కాస్త ఉపశమనం లభించబోతోంది. వృద్ధులు ఎవరైతే ఉన్నారో అంటే వృషభ రాశికి చెందినటువంటి వృద్ధుల పట్ల, వారి ఆరోగ్యం పట్ల అంటే అనారోగ్య సమస్య వచ్చినప్పుడు చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో అశ్రద్ధ అనేది మంచిది కాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అశ్రద్ధ చెయ్యకండి. సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వారి ఆరోగ్యం పట్ల కుటుంబ సభ్యులు శ్రద్ధ తీసుకోవాలి. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు హోమ్ రెమెడీస్ ద్వారా కానీ, అవసరమైతే చికిత్స తీసుకోవడం ద్వారా కానీ ఈ యొక్క సమస్య నుండి పరిష్కారాన్ని అన్వేషించాలి. అంతేకాని అశ్రద్ధ చేయకూడదు. మరీ ముఖ్యంగా ఈ రెండు రోజుల దినఫలాల ప్రకారం వృషభ రాశి వారు బయటి ఆహార పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు బయటి ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా, బయట శుభ్రత లేని నీటిని కూడా తాగడం ద్వారా మీకు ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఏ విషయంలో అయినా బాధపడుతున్నా సరే, అంటే ఒక సమస్యతో మీరు బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యకి పరిష్కారం దొరక్క సతమతమవుతూ ఉన్నట్లయితే అది ఉద్యోగ జీవితం కావచ్చు, వ్యాపార జీవితం కావచ్చు, మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్నా సరే, ఎవరైనా సరే వారి యొక్క వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా మీరు మదన పడుతూ ఉన్నట్లయితే కనుక, బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్యకి పరిష్కారం ఈ రెండు రోజుల్లో లభించే అవకాశాలైతే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తోంది. అలాగే వృషభ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్నట్లయితే, మీ యొక్క మిత్రులకు, సన్నిహితులకు కలుసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే చాలా కాలంగా అనుకుంటూ ఉన్నారు, కానీ అన్ని రకాలుగా ప్లాన్ అనేది బెడిసి కొడుతూ వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో ఖచ్చితంగా డెసిషన్ తీసుకోబోతున్నారు ఈ రెండు రోజుల్లో. అలాగే ఎవరైతే విహారయాత్రలకు వెళ్ళాలి అనుకుంటున్నారో వారు దానికి సంబంధించి ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపబోతున్నారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారి ప్రయత్నాలు అనేవి సఫలం అవ్వబోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు.
అయితే వృషభ రాశి వారు ఈ రెండు రోజుల్లో వీరి యొక్క ఫలితాలు అంటే ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మారడానికి ఖచ్చితంగా వీరు దేవతారాధన, అది కూడా ఇష్ట దేవతారాధన చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిత్య దీపారాధన అనేది మరీ ముఖ్యంగా వీరు మర్చిపోకుండా చేయాలి. అదే కాకుండా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైన రోజు కాబట్టి మీరు నిత్య దీపారాధన ఈ శ్రావణ మాసం నెలంతా పాటిస్తే కనుక మీకు అంతా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. సో ఇదండి వృషభ రాశి వ్యక్తులు వారి యొక్క రాశి గురించి తెలుసుకోవాల్సింది. ముఖ్యంగా ఆగస్టు ఒకటి రెండవ తేదీల్లో వారు ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి, వారు తీసుకోబోయే జాగ్రత్తలు ఏంటి, వారు ఎలాంటి వార్తలు వినబోతున్నారు, అలాగే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.